పద్మ ఉన్నావానే?
ఆ ఏంది?
నేను పనికి వస్తా మరిగా.
గా నీళ్ళు తెచ్చిచ్చిపో, మంచిళ్ళు అయిపోయినాయి.
నీళ్ళు అయిపోయినాయానే?
ఆ
మరి మా అన్నున్నాడో లేడో.
అడుగు పో బండి, నేను క్యాన్ పట్టుకొత్తా.
సరే. అన్నా అన్నా
ఏంటిది కుమార్?
అన్న లేడా వదినే?
లేడు, బయటకు పోయిండు.
ఈ బండి తాళమే నీళ్ళు తెచ్చుకుంటా.
ఏం ముఖం పెట్టుకొని అడుగుతాను బండి ఇమ్మని? మా చెల్లెని చేసుకోమంటే వేసుకున్నావా? ఇంకా బండి వదినే అని అడుగుతానవా? కొంచెమన్నా ఉండాలి. ఎవరితో కులంగా నన్ను తీసుకొచ్చి నాకు యారాల్ని చేసినావు. బయటకు పోతే నా ముఖం ఏం కావాలి? కొంచెమన్నా ఉన్నదా నీకు? నీకంటే ఏమనిపిత్తలేదు, మాకు ఇజ్జత్ పట్టున్నది. మా అవ్వగారింటికి పోతే అడగనోళ్ళు పాపన పోతాళ్ళు, మీ మరిది పెళ్లి చేసుకొని వచ్చిండట కదా అని. ఏ ముఖం పెట్టుకొని చెప్పాలి, ఏమని చెప్పాలి? కులంగా నన్ను తీసుకొచ్చిండని చెప్పాలి నా నేను? నా తలకాయ తీసేసినట్టు అవుతుంది. ఏం చెప్పాలో కూడా నాకు అర్థమైతలేదు నువ్వు చేసిన కార్యానికి. మీ అన్న అయితే 4 రోజులు బయటనే తిరగలేదు. ఇన్ని రోజులు నీ మీద కొంచెం విలువ ఉండే గాని ఇప్పుడు మొత్తం పోగొట్టుకున్నావు.
అయ్యో ఏంది వదినే గట్లా అంటా అన్నావు?
అట్లనపోతే ఇంకేమనాలి నువ్వు చేసిన ఘనకార్యానికి? నిన్ను ఇంట్లో ఉంచుకుంటే ఎక్కువ అవుతుంది, ఇంకా వదినే తాళమి అని వస్తానవా? పోనాడు ఎక్కడి నుంచి.
మా అన్న లేడాటనే, బండి తీసుకుని వేయండి అటేటో.
ఎందుకు అబద్ధం చెప్తావు బావా? నేను అన్ని మాటలు విన్నా. నన్ను చేసుకున్నందుకే కదా నీకు ఈ మాటలన్నీ బాధలన్నీ. కులంగా దాన్ని చేసుకున్నావనే కదా మీ అమ్మ నీతో మాట్లాడతలేదు, మీ అన్న నిన్ను పట్టించుకుంటలేడు. కులంగా దాన్ని చేసుకున్నావనే కదా బావ మీ అమ్మ నీతో మాట్లాడతలేదు. మీ వదినల్లో చుట్టాలని చేసుకున్నా నీకు ఈ బాధ ఉండకపోవు కావచ్చు. అనవసరంగా నన్ను చేసుకున్నావు.
గట్ల మాట్లాడతావేంది? నీకేం తక్కువ చెప్పు? కులం కాకపోతే ఏంది, మంచి గుణం ఉన్నదాని. ఎవరికన్నా ఏమన్నా అయితే నీ పానం తల్లడిస్తుంది. గట్లుంటే మంచిగా నువ్వు బాధపడకే. మా అన్న మా అమ్మ ఎప్పటికైనా మాట్లాడతారు. ఓ నాలుగు రోజులు కోపం ఉండదు అనే వాళ్ళకు. మా వదిన గట్లనే మాట్లాడుతుంది. అవన్నీ మనసులో పెట్టుకోకే. నువ్వు ఏడితే ఎట్లే చెప్పు? ఏడితే మన ఇంటికి లక్ష్యం వస్తుందా అనే.
సరే బావ, నువ్వు పనికి
నేను నీళ్ళు తీసుకొస్తా, ఎత్తుకత్తది.
ఎట్లా తెస్తావు?
పెద్ద పెద్ద పనులు చేస్తానా కాదో లెక్కనానే.
వద్దు నువ్వు, నేను గల్లింటికాడ బిందెలు తెస్తా.
నువ్వు గట్ల కాదు, నువ్వు మంచిగా ఉండడే నాకు కావాలి. ఏడితే నీ పానం ఖరాబ్ అవుతుంది, అర్థమైందా?
సరే.
సరే నీళ్ళకే నిత్తుప. పద్మ,
ఆ
ఇక నేను పనిపోయేస్తా, నువ్వు తిను.
సరే పో, తువ్వాలు అడుగు తీసుకో, మెల్లగా ఎండకు
సరే తిను, అర్థమైందా?
తింటా.
ఫోన్ చేయి అప్పుడప్పుడు.
సరే చేస్తా. పార్టీలు వస్తావా?
రాను రాను సాయంత్రం వస్తా.
సరే మరి.
పెద్దదానా, ఆ పెద్ద కోడలు, ఎద్దా బిడ్డ, ఎద్దా దా బిడ్డ, కూర్చుంది ఇడ.
అత్తమ్మ. ఏంటి అత్తమ్మ?
ఇడ కూసో. వాడు పనికైనట్టున్నాడు, దాన్ని ఒక ఆట ఆడుకుందాం మనం. ఏం చేద్దామంటావు చెప్పు.
నువ్వే చెప్పత్తమ్మా, ఏం చేద్దాము?
సరే నేను చెప్తాను సపరేట్. దాన్ని ఈ 4-5 రోజులల్లా దాన్ని ఎట్లా చేసైనా తిట్టి కొట్టి వెళ్ళగొట్టాలనే, లేకపోతే మనకు ముఖం ఎత్తుకొని తిరగలేకపోతాను కదా.
ఎల్లగొట్టాలి.
చిన్నోడు ఇంత పని చేస్తాడు అనుకోలేదు బిడ్డ నేను.
ఏం చేద్దాం అత్తమ్మ, ఇట్లా రాసి పెట్టుంటే అట్లా అవుతుంది.
మిషన్లో నువ్వు చేసుకుందామని మస్తు ఇష్టం ఉండే బిడ్డ, వాడు పోయి పోయి గట్ల చేసి 10 మందిల ముఖం ఎత్తుకోకుండా చేసి
నేను చెప్పలేదు అత్తమ్మ మా చెల్లెని చేసుకోమని. మా చెల్లెకి ఏం తక్కువైంది?
ఏడ దొరికిందో, ఏ కులముదో ఏ మతముదో ఎక్కడ కాకుండా చేసి పెద్దోడికి ముఖం ఎత్తుకోకుండా వాడు ఇంట్లోకి వెళ్ళి బయటకు వెళ్తలేడు పోరడు.
అయినా కుమార్ ఇట్లా చేస్తాడు అనుకోలే అత్తమ్మ.
ఏ మందు పెట్టిందో ఏం మాకు పెట్టిందో దీని కండ్ల కాకులు కూడా మంచిగా ఉండే. మిషన్లో మంచిగా లేదు దానికంటే.
మొత్తం పిల్లం కొంగు చుట్టూరే తిరుగుతుండు.
అయ్యా అక్క, నువ్వు కూడా ఇన్నే ఉన్నావు. అత్త మొన్న తీసుకో, నేను మళ్ళీ తీసుకొస్తా.
ఎవరో తెస్తావు షాయ? ఇంకా
అక్క కత్తా.
నాకు ఇచ్చే ఎక్కువ షాయ, ఇంకా దానికి కూడా తెస్తావు షాయ? నీ ముఖం పెట్టుకొని ఇంకా షాయ పట్టుకొని వస్తానవా? జట్ట ముఖోదన షాయ వచ్చేసరికి నీకు నేను ఎట్లా కనిపిస్తాను? ఇంకా ముఖం పెట్టుకొని తిరుగుతున్నావా?
ఏ ముఖం పెట్టుకొని అక్క అని పిలుస్తున్నావే? ఏ కులపు దానివో తెలియదు. నువ్వు చాయ్ తీసుకొచ్చితే మేము తాగుతాం అనుకుంటున్నావా?
కొంచెం ఏమనిపించలేదు సిగ్గు శరం. ఇంకా షాయ పట్టుకొని వచ్చింది ఇంకా తాగమని.
మా మరిదికి ఏం మందు పెట్టి మలుపుకున్నావా ఏమో, కొంగు చుట్టూరే తిరుగుతాండిగా.
అది పెట్టింది ఏమో మందు, లేకపోతే వాడికి అట్లా ఎందుకున్నాడు?
అన్నంటే లెక్కలేదు, వదినంటే లెక్కలేదు, అవ్వంటే లెక్కలేదు, అట్లా వేసి కూర్చున్నావు.
ఈ షాయాలు కూడా ఏం మందు కలుపుకొచ్చిందో.
ముత్తుకో. ఎందుకు అంత మొత్తుకుంటాను? ఎందుకు అంత మొత్తుకుంటా? బయట వాళ్ళందరూ చూసి మా పరువు పోవాలనా?
కొంచెం ఏమనిపిస్తలేదు, ఏం మందు కలిపినావు నువ్వు ఇంకా నాకు?
నడు
నువ్వు ఈ ఛాయలు కూడా మంద మాకు కలిపి మమ్మల్ని కూడా నీ చుట్టూ తిప్పుకుందామా అని చూస్తాను. ఒకలాడి
మందుల మాకు దానివే నువ్వు.
ఎన్ని రోజుల నుంచి నడుస్తాను ఇట్లా మాకు పెట్టాలి, నా చుట్టూ తిప్పుకోవాలి, ఉండాల ముగ్గురునని.
నేను గట్లెందుకు ఎత్తా అత్తమ్మా?
మరి ఎట్లా చేస్తాను?
అసొంటి దానివే నువ్వు, అందుకనే కదా కుమార్ని ఎంటేసుకొని తిరుగుతాను.
చాయ్ తేవాలని ఆలోచన ఎట్లా వచ్చింది నీకు? మాకు నువ్వు తెస్తే మేము తాగుతాం అనుకుంటున్నావా? ఇంకొకసారి ఛాయ గాని కూర గాని అన్నం గాని తెచ్చినావు అనుకో, ఇంట్లోకెళ్ళి అవతలకి వెళ్ళబడితే అమ్మ అనుకుంటానవో.
ఇన్ని రోజుల కాంచి లేని ప్రేమ ఇప్పుడు ఏ నుంచి వచ్చింది? కుమారు ఏం తెలియని పోరడే, పసిపిల్లోని చూసి మందు పెట్టి మలుపుకొని ఏం మాయ చేసినవే నువ్వు? ఆడిదాని ముఖాన్ని చూడకపోవు, ఇంట్లో వాళ్ళని ఉన్నా కూడా పక్క దింపుకొని పోయేది ముఖాన్ని.
నువ్వు బాగమే. ఈ ముచ్చట మళ్ళా నా కొడుకు వచ్చినాక చెప్పినావు అనుకో అమ్మ, చీరు పోగులు ఎత్తా ఏమనుకుంటానవో.
ఈ చిన్నాడిదే అత్తమ్మా చెప్పుతుంది ఇది.
అది చెప్పుతా ఇంకోసారి చెప్పదు చూడు, ఈ భయానికైనా చెప్పింది అనుకో దాన్ని నాలుక మొత్తం కోసేస్తా నేను. కాబట్టి నువ్వు.
అరే కుమార్గా ఆగురా,
ఏందన్నా?
నీకు ఏడపిల్ల దొరకనట్టు గా కులంగా అందాన్ని పెళ్లి చేసుకున్నావేంద్రా?
అయ్యో ఏందన్నా గట్ల మాట్లాడుతున్నావు?
ఛీ, మన కులపోల ఇజ్జత్ తీసినావు కాదరా నువ్వు.
దేనికన్నా కులం? మొన్న అవ్వకు జ్వరం వచ్చి హాస్పిటల్ అంటే ఒక్కసారి వచ్చి చూసినావా అన్న? ఆ ముచ్చటని తెలుసా నీకు? తెలియదు. గిట్లటి ముచ్చట్లు అయితే ముందు ఉంటావు. ఏ కులంలో చేసుకుంటే నీకెందుకన్నా? దేన్ని చేసుకున్నావు, దేనితో తిరుగుతున్నావు, దేనితో అంటున్నావు, ఈ ముచ్చట్లు కావాలి నీకు. అయితే నా ఇంటి చుట్టూ ఉంటావు కదా అన్న, మరి ఒక్కసారి నచ్చినావా? మరి అవ్వకి ఎట్లున్నది? అరే తమ్మి నీకేమైనా సమస్యలు ఉన్నాయా, నీ పెద్దోన్ని అంటే ఈ ముచ్చట్లకైతే అలకగత్తావు అంతేనా? నేను ఏ కులం దాన్ని చేసుకుంటే నీకెందుకు? సరే అన్న, వదిన మన కులపుదే కదా. మొన్న చెల్లెను రాకిట్ల పండగకు రాకి అట్టనీకి రానిచ్చిందా? మాట్లాడావు. కులం చూస్తే ఏందన్న గీ కాలంలో మంచి గుణం ఉండాలన్నా. మొన్న అమ్మ ఏడ్చుకుంటే చెప్పింది, అరే వదినే చెల్లత్తే రానియలేరా అని నాతో ఏడ్చుకుంటే చెప్పింది. నీకేం తెలుసా అన్నా? ఎప్పుడు ఏమవుతుందా ఇంట్లో, ఎప్పుడు ఏం చేద్దామా, ఎప్పుడు ఏళ్ళు పెడదామా అనే ఉంటది. పేరుకే కులం కానీ దేనికైనా పని చేస్తారా అన్న మీరు? ఏదన్నా ఆపద వస్తే అవ్వన్నా నేను కొంచెం బాగుపడ్డా అనుకో, నీకు నిద్ర పడుతుందా? పంటవా రాత్రి అసలు? గట్లంటూని నువ్వు నన్ను అడుగుతాను అయ్యాలా అన్న? ఇంటింటికి మట్టిపోయానే. ఆఖరికి ఒక ముచ్చట చెప్తా, ఫస్ట్ నీ ఇంట్లో నువ్వు చక్కగా చూసుకో, తర్వాత మన మీద వాడు ఈడిట్లా ఆడట్లా అని తర్వాత నీ ఇంట్లో నువ్వు చూసుకొని మన వాడు. అర్థమైందా?
ఏమండి ఓయ్,
ఏంటిదే
అరే ఇన్ని రోజులు వండుకుంటావా ఇట్లా పనికి పోకుండా? మీ తమ్ముడు చేసిన ఘనకార్యానికి నువ్వు ఇంట్లో నుంచి బయటకు వెళ్తలేవెందుకు?
అసలు నీకు ఏమన్నా తెలివి ఉందా? నాకు అర్థం కాదు. వాడు చేసినంత మంచి పని అని ఇంకా బయట పోయి తిరుగుతా ఉంటావు నన్ను?
అయినా తిరుగుతాను కదా మంచిగానే బయట.
వాడు సిగ్గుమాలినోడు గట్ల తిరుగుతాడు, నన్ను అట్లా తిరుగుతావు ఏంది?
అయినా తిరిగినప్పుడు నీకేం వచ్చింది మరి? ఎన్ని రోజులు వంటావు?
తెలిసింది కూడా వచ్చి మళ్ళీ మాట్లాడతా, ఇగో లేగో పనిగో అని చెప్తాను.
పో.
ఎన్ని రోజులు ఉంటావి? వాళ్ళు మంచిగానే పని చేసుకుంటారు, మనకి ఇంట్లోకి ఎట్లా వెళ్ళాలి?
బయటికి పోతే ఇచ్చేది పోతుంది, అర్థమవుతుందా? అది ఎవరితో తీసుకొచ్చి చేసిండు ఇక్కడ. అది ఏం కులమో తెలియదు, దాని మతమో తెలియదు, ఏమో తెలియదు.
నీ తమ్మునికి అదే నచ్చింది, మరి ఎవరేం చేస్తారు?
చెప్పినా మీ చెల్లెని చేసుకోమని చెప్పలే?
నేను చెప్పలేనా? నిన్నాడా?
మరి ఊకో, మరి ఇంకా మళ్ళీ మాట్లాడతాను?
అయినా చేసిన దానికి నువ్వెందుకు బయటకు వెళ్తలేవని
చేసుకున్నానికైనా మానం లేదు, చూస్తానికైనా మానం లేదు అంటారు ఊళ్ళోకి పోతే. నిజమా?
అంటారు. అనేటోళ్ళు అందరు తెచ్చి పెడతారా మరి?
ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు, ఇప్పుడు ఏం చేయమంటావు చెప్పు.
లేచి పనికి పోవా నువ్వు? ఎన్ని రోజులు అంటావు?
నువ్వు ఇడికెళ్ళి లే లే
అదే
చచ్చి చెప్తాను, వాడంత మంచి పని చేసి.
ఏమైందేమో లొల్లి బాగా నత్తాంది, ఏమంటున్నాడు?
చూసినావు అత్తమ్మ, నీ చిన్న కొడుకు చేసిన పనికి ఈయన బయట తిరుగుతలేడు.
సరే నేను మాట్లాడతాపా, వాడు ఎందుకు వాడు?
ఏం మాట్లాడో ఏమత్తమ్మ, నేను చెప్తా అసలు ఏంటలేడు.
సరేపా నేను చెప్తా పవానికి.
ఓయ్ నిన్నే
నువ్వు మళ్ళీ ఎందుకు వచ్చినావే?
దానికి మరబడతావు అది ఏమన్నది నిన్ను?
ఏంటిదే మరి మళ్ళీ వచ్చేది బయటికి?
అది లేపి పనికోమంటాను, ఏమంటాను నిన్ను?
ఎవరు పోతారు పనికి? ఎవరి కోసం పోవాలి పనికి?
అంటే మరి చేసుకున్నాడా ఊరు మీద తిరుగుతా, నీకేమైతుందిరా? చేసుకున్నోడికి లేని బాధ నీకు వచ్చిందా?
నలుగురు లేకపోతే ఇంటికి పెద్ద వండంటారు ఏంటంటారు?
అంటారు కరెక్టేరా? నలుగుట్లో పోవాలి, నలుగుట్లో ఇగో అన్నోడు అంటారు నీకు పెడతారా? చెప్పిన వాళ్ళు అందరు నీకు పెడతారా?
వాడు నాకు చెప్పిండు అన్ని చేసుకుంటాను చెప్పిండు నాకు.
మరి చేసుకుంటా అని చెప్పలేదా? వాళ్ళు ఎవరో అన్నారని సప్పుడే పోయి తినాలి, ఇటు ఇడిచిపెట్టాలి. అట్లా పట్టుకొని ఇంట్లో ఉంటే ఎట్లా ఎట్లా వెళ్తుందిరా మనకు? వాడు చేసుకున్నాడు అసలు మన పెండ్లం వాడు కలిసి నలుగుట్లో తిరుగుతారు. మనకేందిరా? నా అంటే నా లోర అనుకుంటారు, ఊకుంటారు.
అవునే, మనం చేస్తే ఇంత కట్టం అయిపోతుంది. నాకు కట్టం పట్టుకొచ్చిందా?
కట్నం పట్టుకురాలేదురా, దాన్ని ఎన్ని అన్నా వాడిని ఎన్నా చెప్పు.
ఏమున్నదని పట్టుకొచ్చింది దాన్ని?
దీన్ని చెల్లెని చేసుకోమని మొరో మొరో అని చెప్పిన వాడు విన్నాడా?
నేను ఇలా చెల్లె చేసుకుని ఇద్దరు ఉండకపోయినా కలిసి.
కలిసిమెలిసి ఉండపోరా? వాడు చెప్పు తినలే, ఏం మందు పెట్టిందో ఏం మాకు పెట్టిందో దాని కళ్ళల్లో కంప కొట్ట మనల్ని ఎక్కడ కాకుండా చేసే.
సరే పో,
లే లేరా, లేచి పనుకో. అట్లా అంటావా రసీనయ్య?
ఇగో గిదే కోపానికి వచ్చాడు అత్తమ్మ, నా మీద గిట్లా లేస్తాండు.
కాదు బిడ్డ, అన్నోళ్ళు మనకు బుక్కెడు పెట్టారు, చెప్పిన వాళ్ళు మనకు 10 రూపాయలు ఇయ్యరు. మన బతికేందో మనం చేసుకోవాలి. మా అంటే 4 రోజులు మాసిపోతుంది.
సరే పో,
అట్లనే ఉంటావా బిడ్డ ఇట్లా?
పోతుంది పోతుంది.
ఎవరో ఏదో వేసిల్లని ఈయనట్లుంటాడు.
గోస పాడవాడపో. వీళ్ళిద్దరు కాబట్టి నాకు వచ్చింది గోస. వాడేవుతున్నా తీసుకొచ్చుకొని వాడు నా పెంట పెట్టిన వీడి ఇంట్లోకి వెళ్ళకుండా వీడు చేయబట్టి వీనికి 10 మందిలో కొద్ది ఇజ్జత పోదా అని వీడేడవబట్టి నేను ఏం చేయాలి, ఎట్లా చేయాలి?
ఛీ, ఎంత తిట్టినా కొంచెమన్నా సిగ్గు శరం మానం మర్యాద అన్నదే లేదు. తినుడు కూసుండు, ఎప్పుడు ఇంటి ముందర తిరుక్కుంటూ ఉండు. ఆ తిండి ఎట్లా పోయినా పడుతుందోనే.
కొంతమంది అంతే అత్తమ్మ, ఎంత తిట్టినా పట్టించుకోరు. కొన్ని జీవితాలు అంతే.
ఛీ, అంతే ఉన్నట్టున్నదే పాడుగాను. నేను అయ్యేది ఉంటేనా ఏ బాయిలన్నా పడి సత్తు. ఇట్లాంటి పుట్టువాడు నాకు అత్తే, ఇట్లాంటి బతుకు నాకు అత్తే. గిన్ని తిడుతున్నా దానికి ఏం అనిపిస్తలేదేమే.
కొంతమందికి అట్లనే ఉంటారు, ఎన్ని తిట్టినా పట్టించుకోరు, మానం ఉండదు ఏముండదు.
అట్లనే ఉన్నట్టుంది కథ పాడువాడ.
తింపించుకుంటాంది కదా కొంగు చుట్టూరు, ఇంకేం చేస్తుంది?
తక్కులాడి ఏం చేస్తుంది బిడ్డ?
ఎంతమందిని బోర్రిచ్చిందో ఇట్లా చేసి.
ఎంతమందిని బోర్లేసిందో ఆయన ఆఖరికి వీడు దొరికినట్టు నేనెంబడి వాడు వచ్చింది.
ఆ
దాని అయ్యెవడో తెలియదు, దాని అవ్వ ఎవడో తెలియదు, అది ఏడున్నదో తెలియదు, ఏడ పెరిగిందో తెలియదు, ఎక్కడ బతికిందో తెలియదు. ఈ పిచ్చి గాడి కొడుకు పట్టుకున్నాడు వచ్చిండు. ఏం తెలియదు.
ఏం చేద్దా, ఈడే దొరికిండు కదా సందని చెప్పేసి పట్టుకొని వచ్చింది.
మంచిగా ఇల్లు ఉన్నది కదా, మంచిగా పోరని పైన ఉన్నది కదా, అవ్వాయి ఉన్నారు, అత్తమామ ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు అని మంచిగా వేసుకొని వచ్చినట్టున్నది. దానికి అక్కడ ఎవరు లేనట్టున్నాడే.
అదే పైసలు ఉన్నాయని బుట్టలు వేసుకున్నది.
ఆ దీని కన్ను మండ.
మనిషికి రోషం పౌరుషం ఉండాలి, ఎన్ని మాటలు అన్నా కూడా.
ఇంత కూడా లేదు దానికి. గంటుంటే గట్ల పెట్టుకొని తింటే అదే తలరా. అయ్యో బిడ్డ, కరెంట్ తప్పిందా? తాతవా నీళ్ళు తాతవా? అయ్యో అన్న నువ్వు వచ్చిన
దీంతో మాట్లాడింది అత్తమ్మ, అటు వారవేక
అరే పిచ్చిదా నాకు. మంచిగా తాగు. నీకు కాళ్ళు కడుక్కునే నీళ్ళు అయితే కరెక్టే.
సచ్చేటట్టుంది అత్తమ్మ.
సీనా, రేపు చిన్నబాబు బిడ్డది లగ్గం ఉన్నది, పొద్దుగాలే పోవాలి మనం, సరేనా?
ఏంటిదే? సరే కానీ మరి ఆయన చెప్పిన వాడు వత్తండా?
ఏ చెప్పారు వానికి కూడా.
సరే వాడు అత్తని రాను మరి.
అయ్యో అయితే అయితే రాదు, రాని రాదు, వాడిని చందన వాడుంటావు, నీ సందన నువ్వు ఉంటావు.
అవునే, వాడు దాన్ని పట్టుకుని వచ్చి 10 మంది తిరుగుతుంటే నా ఇద్దరు పోదా? నీకేం చెప్తలేదా? మర్చిపోయినావా ఇప్పుడే?
సరే మరి వాడు రాకపోతే మనం పోదామా?
అవునే, మరి రాకపోతే పోదామా?
అయినా రాకపోతే పోదాము.
ఇప్పటికీ చదువు పోతుంది మరి. ఒకవేళ వచ్చిందనుకో ఇవాళ గట్టి మరేస్తాం మరి.
సరే నేను వానికి ఏదో ఒకటి చెప్తుంది.
సరే పో,
ఆమెమంటదో కదా.
చూద్దాం.
ఏమన్నాడు ఏమన్నది, నేను ఏదో ఒకటి వాడికి నచ్చ చెప్తా తీయరు. మరి మీరైతే పొద్దుగాల అది గారు తయారు గారు
నువ్వే చెప్పిరా పో, చెప్పొచ్చినాక ముచ్చట
చెప్పత్త తీయరాదురా.
చెప్పిరా పో.
ఏమో నువ్వు మా ఆయన మీద అవుతావు.
అరే నువ్వైతే మబ్బులు లేచి పని చేయి, సరేనా?
మా చేత్తది.
సరే పో.
ఒకసారి ఏం చేస్తాను ఇంట్లో ఇట్లా?
ఆ అత్తమ్మ.
రేపు ఫంక్షన్ కి పెళ్ళమ్మ కలిసేట అత్త అనుకుంటారట కదా, మరి మీరు అత్త అంటే మరి వాని ఇజ్జత్ పోయేటట్టుంది అడిగిపోతే. మరి పోతే మీరన్న వారు లేకపోతే వాడన్న పోతాడు.
అయ్యో గట్లంటావేంది అత్తమ్మ, ఈయన మాత్రం నీ కొడుకు కాదా?
కొడుకే కొడుకు చేసిన కనుక మంచుకుందా? ఏదో మా కర్మ కాలింది కానీ పోతే మీరన్న పోరు ఫంక్షన్ కు, లేకపోతే మేమన్న పోతాం.
గట్లెందుకు అత్తమ్మ, మీరే ఊరు మేము రాము.
మరి వానికి ఆడికి మీరు పోతే ఆడ అందరు ఆడితే వాడి ఇజ్జత్ పోతాడు, వాడు సపరేట్ అంటాడు. మరి ఇంట్లోనే ఉన్నాడు వాడు, నన్ను ఇట్లా అంటారు అమ్మ, మరి నేనేం చేయాలంటే మరి సరే నేను చెప్తే తీరా వాళ్ళకని చెప్పిన.
సరే అత్తమ్మ పూరి రాము మేము.
మరి చెప్పు వానికి.
చెప్తా.
ఏమైందే
ఏం కదా
మరి గట్లున్నావు?
ఏ ఉట్టిగానే.
నేను అన్ని విన్నానే, మా అమ్మ మాట్లాడేటి మొత్తం విన్నా. నువ్వేం బాధపడకు, అర్థమైందా?
అయినా మనం ఏం తప్పు చేసినాం బావా? మనం మంచిగా పని చేసుకుంటున్నాం, బతుకుతున్నాం, పెళ్లి చేసుకున్నా కూడా ఎవరికి చేయి చాపకుండా
సరే తీయరాదే, ఎన్నడుకున్నా వాళ్ళ దగ్గర అవుతారు, అర్థమైందా? మనం లగ్గం చేసుకున్నందుకు మనం మంచిగా కలిసిమెలిసి ఉంటే అయిపోయాయి.
కలిసి ఉంటున్నాం. కానీ ఇప్పుడు అందరూ మనకి ఎవరున్నారు బావా? మీ అమ్మోళ్ళే కదా.
నాకు కూడా బాధ ఉంది, ఉన్నప్పుడు వాళ్ళతో కలిసి ఉండాలన్న బాధ ఉన్నది. కానీ ఇక మరి మా అన్నగాడికి అట్లా అనబట్టే
ఇప్పుడు నువ్వెంతనో మీ అన్న అంతే కదా.
వాళ్ళకు కూడా ఉన్నది, కానీ వాళ్ళు కూడా ఏం చేయలేకపోతారు. సరే నువ్వేం బాధపడకు, అర్థమైందా?
అమ్మా సీనా, అమ్మా రత్న, అపర్ణ, అమ్మో కాలిందే. సీనా, అమ్మా రత్న, అపర్ణ, అమ్మో కాలిందే.
ముసలి పడ్డట్టున్నది కదా. అమ్మో దీనికి ఏమన్నా అయితే పైసలు మేము పెట్టుడు అవుతుంది.
పిల్లకి ఏం వచ్చిందే అత్తలేరు. సీనయ్య, అమ్మో
ఆగు, ఎవరు ఎడుతుంది
ఎవరు లేరు పండుకో, బయట కావచ్చు.
అంతేనా?
సీనయ్య, అమ్మో.
మా వాళ్ళు ఎక్కడ ఉంది కదా వాయిస్? మా వాళ్ళు ఎక్కడ ఉంది అన్నాడు.
ఏడికి పోతావు?
ఆడ ఏడుతుంది కదా అన్నాడు,
ఏడుతాది కింద పడ్డట్టున్నది.
కింద పడితే పో అన్నాడు నడు.
అరే ఏడికి పోతాను?
అరే పావా హాస్పిటల్
ఉట్టేనైతే పైసలు ఉట్టేనే అంతయా? కింద పడితే మామూలేనా? హాస్పిటల్ పోతే వేలకు వేలు కావాలి. కాలు ఎరిగిందో రెక్కిరిగిందో.
అవునే కరెక్ట్ నువ్వు చెప్పింది
మరి ఆమెకేంది మంచిగా పడుతుంది. వాళ్ళు లేరా పెట్టడానికి?
అంతే అంటావా?
మరి
సరే అవునే, పొద్దున్నే లేచి అవ్వ అడిగితే పడ్డ వాళ్ళు రాలేదంటే ఏం చేస్తే?
ఏమున్నది, వినవల్లేదంటే అయిపోతుంది అంతే.
అంతేనా?
పండుకో.
అబ్బో
అయ్యో అత్తమ్మ, ఏమైంది?
ఏమైందమ్మా?
అయ్యో రక్తం వస్తుంది, దవాఖానకు.
గిట్ల పడ్డావే కింద?
పొద్దుగాల ఊరిపోయేది ఉందని ఊడ్చాలి దాన్ని లేచిండ్రా.
గింత మబ్బులు ఎందుకు లేచినావే?
పని చేస్తాను లేచిన ఊడ్చాలి దాన్ని, అది లేవలేదు.
సరే హాస్పిటల్ పోదాం పా, దవాఖాన పోదాం.
మెల్ల కాలు. అమ్మా,
పొద్దుగాల ఆటోలు ఉంటాయో ఉండయో.
మన ఇంటి పక్కకు రాసున్నాడు కదా, ఆయన ఆటో రమ్మను.
మెల్లగా వాయ్ అమ్మ, చీకటి అయింది మళ్ళా.
దాత్తమ్మ.
అడుగు కూసోపో.
నేను కూర్చోను పంప పాడుగాను.
ఎందుకే?
పొద్దున అడ్డం పడితే కూడా మరి లేచి రాలేదు. మరి అమ్మ ఏమో పడ్డది సప్పుడు వచ్చిందని కూడా రాలేదు. వాడు ముచ్చట పెట్టుకుంటున్నాడు ఇంట్లో, వాడికి నత్తలేదా? ఇంకా ముచ్చట పెడుతున్నా సీన్గా ఇట్లా రా, బయటికి వెళ్ళు. ఏం చేస్తావు ఇంట్లో? రా ఇంట్లో.
ఎందుకు తీయమ్మా?
ఎటు వేరే పొద్దుగాల నుంచి పొద్దున్న లేచి ఫంక్షన్ అని చెప్పినావా? పొద్దుగాల చేసే కనబడతలేదు. ఎటు వేరే ఫోన్ చేస్తున్నా కలుతలేదు. అయినా ఈ దెబ్బ ఎక్కడ తాకిందా నీకు?
అగో ఏమైంది అత్తమ్మ?
ఏహే ఆపు, నేను నంగనా శేషాలు. పొద్దున లేచి ఊడ్చాల్సిన అని పొద్దున అడ్డం పడ్డా. సీనా సీనా మామ పిలిస్తే ఇక అత్తలు అగత్తలు నా కొడుకు లేస్తే ఏహే పండు అంటివి. ఇట్లనేనా నా కోడలు ఎంత మంచిది అనుకోని నేను దాన్ని ఎట్లా పడితే అట్నే తిట్టినా. అవునా సీనా, ఒకప్పుడు నీకు దెబ్బ తాకితే తెల్లందాక పొద్దున్నాక కండ్లకు నిద్ర లేకుండా ఓపుకుంటా కావాలి కాసిన కాదురా. ఈడ పైసలు వస్తాయో అని ఇంట్లోనే ఉన్నావు కాదురా. గా ఇంట్లో అర్రాల వన్నోళ్ళు అసలు లేచొచ్చిర్రు తమ్ముడు నువ్వు మరదలు, నన్ను దవాఖాన పట్టుకపోయారు. కాలుకు దెబ్బ తాకింది, తలకాయ వలిగింది, తీసుకుపోయి కుట్లు వేయించారు. ఎటువైనా అమ్మ అని మాట్లాడుతున్నావా? కొంచెం ఏమో అనిపిస్తలేదా?
మాకు తెలియదే నీకు అయింది.
మాకు ఇనవల్లే అత్తమ్మ.
ఏ ఊకో మాట్లాడినావా నువ్వు ముఖం పెట్టుకొని మాట్లాడి వినవాలేదా? నేను గంతగానో వరి వినవాలే పండు మొగలని జోకొడుతుంది కదా. పొద్దుగాల మీరు మాట్లాడిన మాటలన్నీ విన్నానే నేను. నీ లంగని ముఖం కాలా నీ అవైతే గిట్టి చెత్తవా? ఇంట్లోకెళ్ళి యువతలకు రాలేదు పైసలు కొడతాయి అని గింతెత్తోని గింతెత్తోని అట్టిన చేసినారా? పైసలు పెట్టి కాపాడిన కాదురా, నీ ఎత్తు పైసలు పోసిన కాదురా. ఇవాళ నాకు 10 రూపాయలు పెట్టవలసి వస్తుందని ఇంట్లోకెళ్ళి యువతలకి వెళ్ళలే. పిల్ల మాట పట్టుకొని వాడు ఉరికొచ్చి దవాఖానకు పట్టుకొని వేయిండు. నేను సత్తానంటే కూడా లేచి రాలే కాదురా. ఇవాళ నేను చచ్చేది ఉంటే ఇట్లా వచ్చి మాట్లాడుతున్నారా? నా శవం ఇంటి ముందర వేసుకొని ఎడుతూ కాదురా.
అవునే అమ్మా, ఇప్పుడు అని అర్థమైందానే? మొన్నటి దాకా ఏ కులపదో అంటే కాదే, వదినే మనావనే కాదే. ఇప్పుడు ఏం చేసింది? ఇప్పుడు అని అర్థమైందానే కులం కన్నా గుణం గొప్పదని. ఇది ఎవరు పుట్టిందో ఎవరు పుట్టిందో అన్న కాదే, దీనికి ఎవరు లేరు, ఇది ఒక అనాథనే.
ఇప్పటికైనా అర్థం చేసుకోయే అమ్మా. నీకు రక్తం ఇచ్చడం దొరకకపోతే దీని రక్తం ఇచ్చి నేను కాపాడిందే, అర్థమైందా? అప్పుడు ఏ కులం అడ్డు రాలే. ఇప్పుడు ఇది లేకపోతే నీ పానానికి ఏమవునో తెలుసా? ఇప్పటికైనా అర్థం చేసుకోయే. కులం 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 అని ఎత్తే కాదా మొన్నటిదాకా కట్నం కట్నం అంటే కట్నం ఇత్తన మనుషులానే కట్నం ఇచ్చి ఏదైనా వేయచ్చా? మరి వదినను నీకు నచ్చి వేసుకొచ్చుకున్నావు, మరి నువ్వు వేసిందానే గాడ వాడి పొద్దుగాల కొట్టుకుంటా అంటే రాలే.
ఇది అంతటి కారణం ఇదే ఇదే. నేను అమ్మ కొడతానంటే కూడా దేవయ్యాను. అవునే
నువ్వు నన్నెందుకు అంటావు? అంత నీ బుద్ధి ఏమైంది? నీకన్నా తల్లే కదా, పోయి లేపుకోవా?
ఎవరైతే నన్ను
పైసలు పెట్టుడు పడుతుందని నువ్వు అన్నావు.
అమ్మా నన్ను క్షమించే, ఏమనుకో, ఏది మనసులో పెట్టుకో.
అత్తమ్మ తప్పైంది.
మేము కావాలని చేయలేదు, ఏదో నా బుద్ధి అట్లా మారింది అప్పుడు. ఏమనుకో, ఇది కూడా అసలు కాదు.
నాకెందుకు బిడ్డ ఇప్పుడు ఇవన్నీ? సరే ఇప్పుడు అవన్నీ నాకెందుకు, ఇప్పుడు మంచిగానే ఉన్నా కదా. మీరిద్దరు అన్నదమ్ములు అన్న మంచి కలిసి మెలిసి ఉండుర్రు బిడ్డ. నేను ఇవాళ ఇట్లా
తమ్ముడు
అన్న
రేపు మా ఇంట్లే.
తమ్ముడు ఏమనుకోకురా, 2 రోజులు అర్థం చేసుకోవాలి మీ ఇద్దరిని.
అన్న సరే అన్న, నువ్వు పెద్దోనే
నువ్వు ఎవరో కులంగా చేసుకొచ్చుకున్నాను బాధపడ్డాం కానీ ఊళ్ళో ఏమంటారు పరుగు పోతాను అది ఒక్కటే బాధ తప్ప మీ మీద నాకు ఎలాంటి కోపం లేదురా.
అన్న. రేపు నీకేమన్నా అయితే ఏ కులపోలు రారు, ఏ ఊరో రారు, నేనే వస్తా అన్న. అదొకటి అర్థం చేసుకో. ఇవాళ కులపోలు నిన్నేదో అన్నారా అని ఊరోళ్ళు ఏదో అన్నారు వాళ్ళు ఎవరు రారు.
అరే తమ్మి, ఇలా మీ అయినా కూడా తప్పేం లేదురా, నీకేం కావాలని చేయలే.
ఇవన్నీ మనసులో పెట్టుకోకురు చిన్నోడా. అన్న అన్నాడు వదిన అన్నదని మనసులో పెట్టుకోకురు. నేను ఇవాళ ఇంట్లో రేపు మా ఇంట్లే. మీరిద్దరు మంచి కలిసి మెలిసి ఉండుర్రు, నాకు అదే సంతోషం.
మాకేం ఉండే నువ్వు ఊళ్ళో ఉన్నాను బాధపడతారు మేము
మీరు కూడా ఇద్దరు ఆరన్న మంచిగా ఉండుర్రు.
నేను అండునా అత్తమ్మ, ఊళ్ళోలే కదా ఇదంతా చేసింది.
ఊళ్ళలో
ఆ కులం ఈ కులం చేస్తుంటే మా ఇంటి అనిపించింది, అందుకే మీ అన్న మాకేం కోపం వాళ్ళ మీద.
కుమార్ ఏమనుకోకు.
అవన్నీ పట్టించుకోకూరు. ఊళ్ళో వాళ్ళు వచ్చి మనకేం 10 రూపాయలు పెట్టాడు, 10 మంది ఏం మనకు తెచ్చి పెట్టారు. మనది ఏదో మనం సర్దిద్దుకోవాలి అంతే.
సరే అయిపోయింది, ఇక నుంచి అందరు కలిసి ఉందాం. సరేనారా తమ్ముడు?
సరే అన్న, మంచిగా కలిసి.
బా నడు, మళ్ళీ భయపడతాను.
నువ్వు అన్నది.